మీరు స్టోర్టుపురం పోలీస్ స్టేషన్ సినిమా గురించి అన్నది కూడా నాకు గుర్తుంది.
అయ్యో 2 వరస్ట్పురం పోలీస్ స్టేషన్
నాకు నేనేం మర్చిపోలేదు మీరు చెప్పినవన్నీ కూడా.
మొన్నే అన్నాను కూడా. అతను అంటే రైట్ పేరెంట్ డైరెక్టర్ ఆయన వీరేంద్రనాథ్, ఆయన మా ఆయనతో మొన్నే అన్నాను, నవ్వుకున్నాడు కూడా.
మీరు ఏ ముహూర్తం పెట్టారు అది మొన్న ఎప్పుడో మన చిరంజీవి గారు కూడా వేదిక మీద అన్నారు ఆ మాట. అందులో కేఎస్ రామారావు తప్పేం లేదు, నేనే ఎంకరేజ్ చేశాను యండమూరి వీరేంద్రనాథ్ డైరెక్ట్ని పెడదామని అని ఆయన మొన్న ఎప్పుడో ఫ్యూ ఇయర్స్ బ్యాక్ ఏదో ఫంక్షన్లో చిరంజీవి గారు చెప్పడం జరిగింది.
జోకులు అంటే ఎలా ఉంటాయంటే, కెఎస్ రామారావు అంబేద్కర్ సినిమా తీశాడు, సినిమా ఆళ్ళ పోయిందా అన్నాడు. కారణం మీరేనండి అన్న. ఏమిటన్నాడు. ఏం లేదు, మీరు రిలీజ్ చేయని థియేటర్ దగ్గర
అంబేద్కర్
అంబేద్కర్ విగ్రహం పెట్టారు, టికెట్ కొనడానికి వెళ్ళినాడు ఎవడైనా సరే అంటే ఆయన ఇట్టా ఇట్టా చూపించాడు, ఎదురుకుండా థియేటర్కి వెళ్ళిపోయారు అందరూ. థియేటర్ ఆ విగ్రహాలు ఇలా ఉంటాయి కదా, ఎదురుకుండా అని వెళ్ళిపోయారండి.
అవును,
ఓ నవ్వుకున్నాడు. ఇలా ఉంటాయండి జోకులు, క్రియేటివ్నెస్ బాగుంటుంది.
అంటే మీరు ఒకరి మీద ఎదుటి వాళ్ళ మీద, ఇప్పుడు నా మీద మీరు జోకేసినా నవ్వుకునేటట్టు, నేను కూడా నవ్వుకునేటట్టు ఉండేవి.
వాడే నవ్వుకునేట్టుగా ఉంటాయి.
అది నాకు తెలుసండి, నేను అన్ని చోట్ల చూశాను కదా. అది సాధారణంగా ఎవరు ఎప్పుడు హర్ట్ అయిన సందర్భాలు ఎక్కడ ఏమి లేవు. బ్రహ్మానందం గారితో దాదాపుగా మీ కాంబినేషన్ ఎన్ని సినిమాలండి? బా
ఉంటాయండి ఒక 50-60.
ఎలా ఉన్నాయి అసలు మీ ఎదుగుదల? ఇద్దరు ఒకేసారి రైజ్ అయ్యారు.
అంటే బ్రహ్మానందం కంటే బాబుమోహన్ ఎక్కువ ఏదండి. బ్రహ్మానందంకి ఏమైందంటే సినిమాలు ఉండేవి కలిసి చేసినాయి, కానీ కాంబినేషన్ వాడు ఎంతసేపు హీరో పక్కన ఎక్కువ ఉండేవాడు. ఇప్పుడు అబ్బాయి గారు అవన్నీ సినిమాలు పక్కన హీరో పక్కన ఎక్కువ ఉండేది.
అవునండి, అవును,
బాబుమోహన్ నేను కాంబినేషన్ ఉండేది.
మీ ఇద్దరు కాంబినేషన్ అది అంచేత మీరు కానీ బట్ రైజ్ ఇద్దరు అందరు కలిపే కదా.
మరి ముగ్గురు ఒకటే.
బ్రహ్మానందం గారి నటుడిగా మీరు ఇవాల్యుయేట్ చేసి చెప్పాలంటే ఏం చెప్తారు సార్ ఒక్క ముక్కలో?
వద్దులేండి, బాగుండదు, వద్దు బాగుండదు ఒక్క నటుడి గురించి కామెంట్ చేయటం.
మంచిగా చెప్పండి సార్, చెడ్డగానే చెప్పాలా? అంటే ఆయన బాధపడినట్టు చెప్పాలా?
వింటే బాధపడతాడండి.
అదేంటిది, ఎందుకు బాధపడతారు?
ఆయనతోనే అన్నాను అనుకోండి ఆ మాట. ఇది
మరి లక్షలాది మంది కాదండి, ఆయనకి కోట్లాది మంది అభిమానులు ఉన్నారు.
అట్లా కాదు, మీడియాలో చెప్పడం వేరు, బయట చెప్పుకోవడం వేరు.
మీరంటే ఏంటి? మా చెప్పండి, ఏం పర్వాలేదు. ఆయన మళ్ళీ ఇంకో కౌంటర్ ఇస్తారు, సరదాగా నడుస్తుంటుంది బయట కొన్నాళ్ళు.
చెప్పనండి.
చెప్పరు. అంత కాదు, అంత చెప్పకూడనంత అబ్జెక్షనబుల్ పాయింట్ మీ మనసులో ఉందా బ్రహ్మానందం గారి మీద?
ఉంది ఉంది ఉంది.
అమ్మా,
అది కూడా కామెడీ, ఏం సీరియస్ ఏం కాదు.
మరి కామెడీ అయినప్పుడు చెప్పొచ్చు కదా.
వద్దండి, అది చెప్తే బాగుండదు.
పట్టుగా నువ్వు బాబాయ్ ఇప్పుడు మాత్రం నేను సార్ అని నన్ను మానేస్తా, బాబాయ్ నువ్వు చాలా అన్యాయంగా మనసులో దాచుకుని చెప్పకుండా.
తప్పే ఉంది, నేనే చెప్తున్నా కదా, ఇలా మీడియాలో చెప్పడం బాగుండదని.
అదేలే అదేలే. కాదండి, ఇంకో మాట, ఇప్పుడు మీరు ఇన్నాళ్ళ ఈ ప్రయాణంలో అస్సలు you're champion, you're champion.
సర్లే
ఎలాగా క్యారెక్టర్లు చేయడం ఒకటే కాదు, వాటిని అటెండ్ అవ్వడం కోసం ఎంత సాక్రిఫైస్ చేయాలి.
సరే వదిలేవా ఈ పొగడ్తలకి ఏమొచ్చు కానీ.
పొగడ్తలు మాట్లాడట్లేదు, I'm sorry, నిజం చెప్తున్నా. ఇప్పుడు మా ఆడియన్స్ కూడా చూసిన వాళ్ళు నేనేం మిమ్మల్ని పొగుడుతున్నాను అని అనుకోరు. నేను అడిగే క్వశ్చన్ ఎక్కడంటే, where I'm driving you to a question. మీ అబ్బాయి కూడా, మీ ప్రసాద్ మీతో కొన్ని సినిమాలు యాక్ట్ చేయడం జరిగింది కదా?
రెండు సినిమాలు చేశాడు.
3 సినిమాలు. 3 సినిమాలు చేశారు. అంటే మీరు మీ అబ్బాయి యాక్టర్ అవ్వాలి మీలాగే.
అవుతాడని నమ్మకం ఉందండి, మంచిగా విలన్ అవుతాడు అనుకున్నా. నేను ఎప్పుడూ ఎంకరేజ్ చేసేవాడిని, ఎవరితో అనేవాడిని కాదు. కానీ నాకు మళ్ళీ వాడు కూడా కష్టపడి పైకి రావాలని కోరుకునేవాడిని.
అంతే కదా. కాకపోతే kota srinivasa rao అబ్బాయి కాబట్టి కొంచెం త్వరగా అవకాశాలు వస్తే రావచ్చు కానీ
ఎవరన్నా వస్తే ఇస్తే ఇవ్వచ్చు, రావు రమేష్ రావట్లా.
అంతే. అదే అంటే ఇప్పుడు బాగా చేస్తున్నాడని పేరు వస్తే అందరూ ఎంకరేజ్ చేసేస్తారు, ఏముంది. బట్ ఆ విజిటింగ్ కార్డుకి మీరు ఉపయోగపడతారు అంతే.
బాగా ఏదో
విజిటింగ్ కార్డు వరకు ఉపయోగపడతారు.
అంతే,
kota srinivasa rao గారు అబ్బాయి అన్నది ఒక రికగ్నిషన్. బట్ ఆ తర్వాత తను బాగా చేస్తే వేషాలు వచ్చి ఉండేవి. బట్ మీ ఇద్దరు కలిపి చేసింది లాస్ట్ సీను అంతకు ముందే కదా, ఒక 1 వీక్లోనే బాబు ప్రసాద్ పోవడం.
ఏదో తలుచుకుంటే
ఆ సీన్ చాలా మీరు యాక్ట్ చేయడం, తను పోయే సీనే కదా మీరు యాక్ట్ చేసింది.
ఏదోనండి, తలుచుకుంటే బాధగా ఉంటుంది. ఏం తలుచుకోము,
అదేలేండి అదేలేండి. బట్ మీరు ఇప్పుడు వేషాలు వస్తే మాత్రం 100% చేయడానికి రెడీగా ఉన్నారండి?
నాకేం అభ్యంతరం. నటుడికి ఎప్పుడు రిటైర్మెంట్ ఉండదండి. ఏముంది, ఇప్పుడు తగ్గ వేషాలు ఇస్తారు, కూర్చుని చేసే విలన్లు లేరు.
అవునులేండి. ఇప్పుడు చూడాలని ఉంది ధూళిపాళ గారు వాళ్ళు చేశారు కదా, చూడాలని ఉంది సినిమాలోని ఆ కూర్చునే విలని అలాంటివన్నీ.
అన్నిటికంటే మనకు ఒక్కటే ఒక నిదర్శనం రేలంగి గారు. ఆయన కుర్చీలో కూర్చుని లేవలేకుండా ఎన్ని సినిమాలు చేశాడు కామెడీ.
అలాగే ఏదో నాకు అదే అడుగుతా నేను, ఏమండి కోట గారు కొంచెం తగ్గారు మనుషులు అంటే, ఏమీ లేదండి, మీరు వేషాలు ఇవ్వకపోవటమే నాకు పెద్ద రోగం.
అదేలే.
ఎందుకంటే రోజుకి ఎప్పుడు 100-150 మంది మధ్యలో యాక్ట్ చేసిన వాడిని, ఎవ్వరూ లేకుండా ఇప్పుడు ఒంటరిగా అట్ట కూర్చోవటం అంటే ఎలా ఉంటుంది?
చాలా కష్టం సార్. నేను ఇందాక నుంచి అదే ఆ పాయింట్ మీదే నేను స్ట్రెస్ చేయబోతున్నా. ఎందుకంటే ఇన్ని వందల సినిమాలు, ఇన్నేళ్ళు ఏ రోజు ఇంటి దగ్గర ఏ పూట ఇంటి దగ్గర ఉండకుండా ఎంతసేపు షూటింగ్, లైట్స్, యూనిట్.
అన్నిటికంటే నా భావాల్ని ప్రజలకి, ఇన్నేళ్ళు నన్ను పోషించినటువంటి ప్రజలకి, దేవుళ్ళు లాంటి వాళ్ళు, 40 ఏళ్ళు నన్ను పోషించినటువంటి ప్రజలకి హిట్ టీవీ ద్వారా ప్రేక్షకులకు తెలిపే అవకాశం నాకు ఇచ్చినటువంటి హిట్ టీవీ వారికి నమస్కారం చేసుకుంటూ, మీ అందరికీ నన్ను ఇన్నాళ్ళు పోషించినటువంటి నా దేవుళ్ళకి మరొక్కసారి నమస్కారం చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆకాశం నినుగని మెరిసిపోతుంది, నేల నీ అడుగుకై ఎదురు చూసింది. చినుకు చినుకున కురిసెను నీ కళ. మనసు మనసున రగిలెను జ్వాల.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.